హాయ్ అందరికీ, welcome back to my channel okay Jaanu for you. ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ ఈస్టర్. మాకైతే ఈస్టర్ ఒంగోలులో చాలా బాగా జరుగుతుంది. నాకు తెలిసి ఎక్కడా కూడా ఒంగోలులో జరిగినట్టు జరగదు. నాకు one of the favourite festival అనమాట. మాకు ఉండేదే మూడు ఫెస్టివల్స్, క్రిస్మస్, న్యూ ఇయర్, అలాగే ఈస్టరు. బట్ మూడిట్లో ఎక్కువ మాకు ఇష్టం ఎందుకంటే ఈస్టరు. ఒక ఫార్టీ డేస్ మేము ప్రేయర్లో ఉంటాము, ఫాస్టింగ్ ఉంటాము. చాలా మేము దే దేవునిలో ఎక్కువ టైం స్పెండ్ చేస్తామన్నమాట. సో నాకైతే ఈస్టర్ చాలా ఇష్టము. మెయిన్ ఏంటంటే ఒంగోలులో కొండపైన ప్రేయర్ హిల్ ఒకటి ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, ప్రేయర్ హిల్ పైన ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ జరుగుతుంది అనమాట. సో ఇలాగ మంచిగా రెడీ అయ్యి మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్గా కొండపైకి వెళ్ళి ప్రేయర్ చేసుకోవడం కూడా ఇంకా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. సో ఫ్యామిలీ అందరం కూడా బయలుదేరుతున్నాము. సో బయలుదేరుతాం. ఇంకా ఈస్టర్ రోజు మాకు ఒక డ్రెస్ కోడ్ ఉండిద్దండి, వైట్ అనమాట. మ్యాక్సిమం అందరం వైటే వేసుకుంటాము. కొన్ని ఇయర్స్ నుంచి అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. సో ఫ్యామిలీ అందరం కూడా వైట్లో వైట్ అవుట్ఫిట్లో స్టార్ట్ అయిపోయాము. సో అక్కడ చూసారా, అక్కడ కొండ అనమాట, అదే ఒంగోలులో ప్రేయర్ హిల్. సో మేమైతే ఇంటి దగ్గర నుంచి అక్కడికే వెళ్ళబోతున్నాము. సో ఈ వీడియో చాలా బాగుంటది, చాలా అంటే చూస్తారు మీరు ఒంగోలులో ప్లేసెస్ అవన్నీ కూడా మంచిగా చూస్తారు, చాలా బాగుంటది. మీరు మిస్ కాకుండా ఎండ్ వరకు కూడా వీడియో చూడండి. స్టార్ట్ అయిపోయామండి ఇంకా. సో ఇప్పుడు అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ అవుతుంది అనమాట. మాకు ప్రేయర్ హిల్ పైన ప్రేయర్ సిక్స్కి మెసేజ్ స్టార్ట్ అవుతుంది. సో మేమైతే మెసేజ్కి అందుకుంటాం అనుకుంటున్నాము. సో చూడండి, అందరు కూడా ఇట్లాగే ఎర్లీ మార్నింగ్ రెడీ అయ్యి కొండపైకే అనమాట. సో అందరు కూడా మెయిన్ వైట్ డ్రెస్ లోనే వస్తారు. అత్తయ్య గారి కోసం వచ్చాము. అత్తయ్య వాళ్ళు ఇంకా రెడీ అవ్వలేదంట. సో బావ వాళ్ళ పిల్లలు వచ్చారు. హాయ్ చెప్పండి నాన్న, హ్యాపీ ఈస్టర్ చెప్పండి అందరూ. ఓకే, చూడండి.
జోక్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్ వచ్చేసాము. ఇక్కడ లారీ చూసారా? సో ఇట్లా అన్నమాట, మంచిగా డెకరేట్ చేస్తారు లారీకి. ఇట్లా మొత్తం ఊరేగింపు జరుగుతది. ఇలాగా ప్రేయర్ హిల్ వరకు వస్తారనమాట. ఇట్లాగా ఫుల్ ట్రాఫిక్ అయిందండి. మా ముందు రెండు లారీలు వెళ్తున్నాయి. సో ఇట్లాగే మంచిగా ఒక్కొక్క ఏరియా దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట లారీలు. ఇట్లా మొత్తం ఊరేగింపు జరుగుతది. చాలా సందడి సందడిగా చాలా బాగుంటది ఈస్టర్ అయితే. మాకైతే చాలా ఇష్టమైన ఫెస్టివల్. చూడండి ఇక్కడ లారీలు కనపడుతున్నాయి రెండు, ఇవే అన్నమాట. ఫ్రంట్ సైడ్ మొత్తం డెకరేట్ చేస్తారు మంచిగా ఫ్లవర్స్ తో క్రాస్ పెట్టి చాలా బాగా డెకరేట్ చేస్తారు. నేను చూపిస్తా ఫ్రంట్ నుంచి. ఇక్కడ నుంచి ఇంకా స్ట్రైట్ పైకి వెళ్ళాలి. మీకు లారీలు చూపిస్తాను. చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో లారీకి. ఇట్లా ఊరేగిస్తారనమాట. చాలా సరదాగా ఉంటుంది. చూసారా crackers
ఇందాక నేను కార్లో నుంచి తీసాను కదండి వీడియో, కొంచెం అది కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, మీకు దగ్గరగా చూపించాలని నేను కార్ దిగి వస్తున్నాను.
ఒంగోలులో జరుగుతుంది, ఎక్కువ జరుగుతుంది ఇలాగా.
సో చూసారా ఎంత బాగుందో డెకరేషన్ అయితే చాలా బాగా చేస్తారు. నైట్ అంతా కూడా ఉండి ఫ్లవర్స్ తో ఇలాగా క్రాస్ మంచి మంచి ఫొటోస్ పెట్టేసి నీట్ గా డెకరేట్ చేస్తారనమాట. సో యూత్ పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మేము కూడా చిన్నప్పుడు ఈ విధంగానే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. మా చిన్నప్పటి నుంచి కూడా ఫెస్టివల్ ఇలాగే జరుగుతుంది, ఇప్పటికీ అలాగే జరుగుతుంది. సో అలాగా మేము ఇది ఒక ఆచారం లాగా ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా ఈస్టర్ కి ఇలాగే సెలబ్రేట్ చేస్తారు. సో ఇక్కడ అంతా ఫైర్ వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే అందరు కూడా మ్యూజిక్ కి డాన్స్ వేయడము అలాగా మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి లారీల్ని ఈ కొండ పైకి అయితే తీసుకొని వెళ్ళరు, ఆ ఎండింగ్ లోనే అక్కడ ఆపేస్తారు. సో మళ్ళీ ప్రేయర్ అయిపోయిన తర్వాత ఆ మనకి పైన ఆ ప్రేయర్ అయిపోతుందని తెలుసుకొని మళ్ళీ కింద స్టార్ట్ చేస్తారనమాట ర్యాలీ. సో అలాగే ఇట్లా ఫొటోస్ దిగుతారు పిల్లలతో. అజయ్ ఫోటో దిగాడు. అలాగే ఇంకా ఇక్కడ నుంచి ఏంటంటే మళ్ళీ అన్ని ఏరియాస్ లో ఊరేగిస్తారనమాట. ఇంకా మొత్తం ఇంకా ఫెస్టివల్ అంతా ఇలాగే జరుగుతది. నైట్ నుంచి కూడా ఈ ఆ ఫెస్టివల్ని ఈ విధంగా ప్లాన్ చేస్తారు. నైట్ నుంచే డెకరేషన్స్, ఆ అలాగే చూసారా ఇక్కడ మంచిగా యూత్ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, డాన్స్లు వేస్తా. సో అలాగా ఈస్టర్ ఫెస్టివల్ని మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. ఇలా ఈస్టర్ ఫెస్టివల్ అండి ఒంగోలులోనే ఇంత గ్రాండ్ గా జరుగుతది. నాకు తెలిసి ఇంకా ఎక్కడ జరగదు. మీకు కనుక మీ ఊరిలో ఎక్కడైనా ఈ విధంగా జరిగితే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇలా కొండపైకి వెళ్తామన్నమాట. ఇది కొండపైకి వెళ్ళే దారి. ఇంకొక దారి కూడా ఉంటది, అది అటువైపు ఉంటది. సో రెండు వైపులా వెళ్ళొచ్చు. చాలా బాగుంది ఎర్లీ మార్నింగ్. ఇక్కడ ఫుల్ పోలీసు వాళ్ళతో ఫుల్ బందోబస్తు ఉంటది. చూడండి, ఇలా అందరు వైట్ డ్రెస్ వేసుకొని కొండపైకి వెళ్తున్నారు. ఫుల్ పోలీసులు ఉంటారు. Happy Easter. ఇంకా ప్రేయర్ హిల్ పైన మనం ప్రేయర్ కి వచ్చేసామండి. సో ఇది రెండు దారులు ఉంటాయి అన్నమాట. ఇది సెకండ్ వే. సో వెనక నుంచి వచ్చాము. ఫ్రంట్ వైపు చాలా ఫుల్ రష్ ఉందన్నమాట. సో ఇంకొక వే నుంచి వచ్చాము. ఇప్పుడైతే ఇంకా ప్రేయర్ స్టార్ట్ అయిపోతుంది. So almost one hour prayer జరుగుతుంది అనమాట పైన.
కెమెరామెన్ గంగతో రాంబాబు. ఏందిరా కెమెరామెన్ గంగతో రాంబాబా? ఏ అంత ముడి ముళ్ళు ముళ్ళు ఉన్నాయి. ఏం ముళ్ళు ముళ్ళు పెట్టి అయ్యే మెయిన్ గ్రిప్ కోసం వాడికి. ఆ.
గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది. ఆయన భార్య తనను తాను సిద్ధపరచుకొని ఉన్నది.
మాట్లాడుతున్నారు కొంతమంది, మాట్లాడొద్దు. తలలు వంచి కళ్ళు మూసుకోండి. తలలు వంచల.
దేవుడు ఉన్నాడు ఇక్కడ.
ఎవ్రీ ఈస్టర్ కూడా మేము ఆ కొండ మీద నుంచి టిఫిన్ సెంటర్కి వెళ్తాం అనమాట. ఎందుకంటే ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదా, సో అందుకోసమని టైము మేనేజ్ చేసుకోలేమని చెప్పి బ్రేక్ఫాస్ట్ అయితే కంపల్సరీగా బయటే తింటాము. సో ఇక్కడ చాలా బాగుంటుంది బ్రేక్ఫాస్ట్, మా వారు తీసుకొని వచ్చారు. సో ఇక్కడ అందరం కూడా సెట్ అవుతున్నాం అనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా ఫుల్ అయిపోతాయి, ఏ టిఫిన్ సెంటర్స్ అయినా ఫుల్ అయిపోతాయి. అందరూ ఆ అట్లా ఇట్లాగే ఎంగేజ్ చేసుకుంటారనమాట. ఈస్టర్కి ఎవ్వరు ఇంటి ఇంటికి వెళ్ళి తినరు, ఇట్లా బయట రెస్టారెంట్స్కి వెళ్ళిపోతారు. సో అలాగా మేము కొంచెం ఆ చర్చ్కి దూరంగా అన్నమాట ఇది ఉంటది, బైపాస్ దగ్గర. సో అలాగా ఫ్యామిలీ మొత్తం అందరం కలిసి ఇక్కడికి వచ్చాము. మాకు ఆర్డర్ చేయడానికే ఒక టెన్ మినిట్స్ పట్టిందండి, ఎందుకంటే ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క ఆర్డర్ కదా. సో అలాగా నేనైతే గీ కారం దోశ చెప్పాను, చాలా బాగుంది. అలాగే అందరు కూడా పూరి, పిల్లలు ఎక్కువ పూరియే తీసుకున్నారు. మసాలా దోశ, ఆనియన్ దోశ, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. మా వారైతే అన్ని ఐటమ్స్ కలిపి కొట్టేశారు, ఉప్మా, ఇడ్లీ, వడ అన్నీ కూడా. సో అలాగా అందరికి ఎవరికి ఇష్టమైంది వాళ్ళు ఆర్డర్ చేసుకొని మంచిగా బ్రేక్ఫాస్ట్ ఎంజాయ్ చేసాము.
స్మైలీ దోశ రాలేదు.
నేను చెప్పాను కదండి ప్రేయర్ అయిపోయిన తర్వాత అందరు ఇట్లా బ్రేక్ఫాస్ట్కి వస్తారని. సో మాకైతే చాలా మంది తెలిసిన వాళ్ళు కనపడ్డారు ఈ బర్మా టిఫిన్ సెంటర్లో. సో చాలా బాగా ఎంజాయ్ చేసాం బ్రేక్ఫాస్ట్ అయితే. అందరికి కూడా అందరి చాలా బాగా నచ్చినాయి. సో మత్తయ్య, మత్తయ్య వాళ్ళ సిస్టర్స్ అన్నమాట, చిన్నత్తయ్య, ఇంకొక చిన్నత్తయ్య. సో అలాగా అందరం కూడా ఆ చిన్నత్తయ్య వాళ్ళ పిల్లలు అలాగా మా ఫ్యామిలీ అందరం కలిసి వచ్చాము. సో చాలా సరదాగా ఎంజాయ్ చేసాము.
మేమైతే ఈస్టర్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం కూడా ప్రేయర్ హిల్ పైన కలిసాము, మంచిగా ఫొటోస్ దిగాము, చాలా బాగా జరిగింది అంతా కూడా. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you, bye bye చెప్పండి అన్న.
బాయ్.